ఇక మొదలెడదామా?
Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్నాం, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, జాతి కోళ్ళు హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ప్రోటీన్ ఫుడ్ మనమే తక్కువ ఖర్చుతో ఎలా ఇంట్లోనే తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది తయారు చేసుకోవడానికి మనకి మెయిన్ ఫస్ట్ వచ్చేసి ఇది వేరుశనగ చెక్క, మామూలుగా నూనె ఆడే గానుగుల్లో ఉంటుంది. ఒక కేజీ వచ్చేసి 50 రూపీస్. నేనైతే మా కోళ్ళు బట్టి ఒకసారి హాఫ్ కేజీ నానబెడతాను. హాఫ్ కేజీ చెక్క తీసుకుని దానిలో ఇలా ఫుల్గా మునిగేంత వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ వరకు అలా వదిలేయాలి. 15 మినిట్స్ తర్వాత ఇలా గడ్డగా కనబడుతుంది, కానీ ఇలా పట్టుకుంటే మాత్రం మెత్తగా పిండిలాగా అయిపోద్ది. గడ్డ లేకుండా పూర్తిగా పిండిలాగా పిసేసుకున్న తర్వాత దీనిలో తవుడుని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేరుశనగ చెక్కను తవుడు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా ఉంచేస్తే థిక్నెస్ ఎక్కువగా ఉంటుందని నేను మళ్ళీ వేరే దానికి షిఫ్ట్ చేసుకుంటున్నాను. పెద్ద దాంట్లో కలుపుకునే వాళ్ళైతే ఒకే దాంట్లో కలిపేసుకుని ఉంచుకోవచ్చు. నేను రెండింటిలో విడివిడిగా స్ప్రెడ్ చేశాను దీన్ని. ఈ మిశ్రమం చాలామంది పెద్ద పెద్ద ట్రైల్లో వాటిల్లో వేసి ఒక 3 ఇంచెస్ 4 ఇంచెస్ థిక్నెస్తో వదిలేస్తారు. అలా అయితే పిండి ఆరడానికి చాలా టైం పడుద్ది, అంటే ఎక్కువ రోజులు పడుద్ది పురుగు తయారవడానికి. ఇందులో కలిపే వాటర్, బ్లీచింగ్ కలిపిన వాటర్ను, ఇదేంటి క్లోరిన్ కలిపిన అలాంటి వాటర్ వాడకూడదు. మామూలుగా ఆర్ఓ వాటర్ కానీ బోర్ వాటర్ కానీ అలాంటివి వాడుకోవచ్చు. ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసిన మిశ్రమాన్ని మామూలుగా ఎండ తగిలిన ప్లేసుల్లో పెట్టుకోవాలి. ఎండ తగిలిన ప్లేసుల్లో పెడితే అక్కడ ఈగలు వాలవు, ఈ గుడ్లు పెట్టి లార్వాలు తయారవ్వవు. మళ్ళీ దీనికి వచ్చేసి బయట పెట్టినా సరే కాకులు కోళ్ళు తినేస్తూ ఉంటాయి. దీన్ని ఇలా పెట్టినా తినేస్తాయి. ఇది మనం చేసేది వచ్చేసి వేరుశనగ చెక్కను తవుడు కదా. ఇది వేరుశనగ చెక్క కొంచెం స్వీట్గా ఉంటుంది. మళ్ళీ చీమలు ఎక్కుతాయి. చీమలు ఎక్కకుండా ఇలా చుట్టూ లక్ష్మణ్ రేఖ అని ఉంటుంది కదా, మామూలుగా కిరాణా షాపులో దొరుకుద్ది. అది తెచ్చి చుట్టూతా లైన్ గీసి అందులో పెట్టాలి వీటిని. ఇలా పెట్టేసి కంటిన్యూగా ఒక 3 డేస్ 4 డేస్ వదిలేసేయాలి. ఇది ఫస్ట్ డే కలిపేసి అలా వదిలేసేయాలి. నెక్స్ట్ డే నుంచి లైట్ లైట్గా తేమ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే వాటర్ని స్ప్రే చేస్తూ ఉండాలి, లేదంటే పైన చిలకరిస్తూ ఉంటే దానిలో తేమ శాతం తగ్గకుండా ఉంటుంది. పిండిను తవుడు కలిపిన తర్వాత ఇదిగోండి 4 డేస్ తర్వాత ఇలా వచ్చినాయి. 3 డేస్ నుంచే రావడం స్టార్ట్ అవుతాయి. తర్వాత 4 డేస్ అప్పుడు పెరుగుతాయి. ఇంకా 5 డేస్కి ఇంకా కొంచెం వస్తాయి. కానీ ఇది 4 డేస్ తర్వాత తీసాను. 5 డేస్ తర్వాత ఇంకా పెద్దగా అవుతాయి కదా, లేకపోతే ఎక్కువ క్వాంటిటీ వస్తాయి కదా అని అలాగే వదిలేసామనుకోండి, ఇవి ఆల్రెడీ తయారైన పురుగులు మళ్ళా లార్వా స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోయి ఇంకా ఈగలా తయారవుతూ ఉంటాయి. సో ఎట్టి పరిస్థితుల్లో 4th day కానీ 5th day కానీ తీసేయాలి. మ్యాక్సిమం 5th డేనే, ఇంకా అంతకన్నా మించి ఉంచకూడదు. ఇవి చూడండి పురుగులు, ఇవి చెప్పాయి కదా, ఒక దానిలో బాగా పడినాయి, ఒక దానిలో లైట్గా వచ్చినాయి.
ఇదైతే చాలా best protein food. నేనైతే ఇది ఎప్పుడో ఒకసారి చేస్తాను కానీ రెగ్యులర్గా చేయను. ఎందుకంటే మా కోళ్ళు ఎక్కువగా ఫ్రీ రేంజ్లో తిరుగుతూ ఉంటాయి కదా, అందుకే నేను రెగ్యులర్గా చేయను. ఈ పురుగులు అవి తింటూనే ఉంటాయి. కానీ ఫామ్లో కట్టేసి ఒకే చోట ఉంచి చేస్తారు కదా, వాళ్ళకైతే మాత్రం చాలా బాగా ఉపయోగపడతాయి. ఫ్రీ రేంజ్లో తిరగని కోళ్ళకి, బ్రీడర్స్కి కొంతమంది పట్టా పుంజులు కట్టేస్తారు, వాటికి ఈ ఫుడ్ ఇస్తే అన్ని ప్రోటీన్స్ అందుతాయి, ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా ఇంప్రూవ్ అవుద్ది. మేతలు వచ్చేసరికి మనం కలిపిన పిండిలతో సహా కలిపేసి వేసేయచ్చు. అవే పురుగులు ఏరుకుని తింటాయి. కొన్ని కొన్ని అయితే పిండితో సహా కూడా తింటాయి. కొన్ని కోళ్ళు అయితే అలవాటు ఉన్న కోళ్ళు. ఇవి పిల్లలే కాబట్టి పురుగులు ఏరుకుని తింటున్నాయి, చాలా ఇష్టంగా తింటున్నాయి. ఫస్ట్ టైం వీటికి. ఇది పెట్ట చూడండి, ఇదే అంతే పురుగులు ఏరుకునే తింటుంది. ఫ్రీ రేంజ్లో కోళ్ళు పెంచే వాళ్ళైనా సరే మంత్లీ 1 లేదా 2 సార్లు ఈ ఫుడ్ని ఇచ్చుకుంటూ ఉంటే ప్రోటీన్స్ బాగా అందుతాయి, ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుద్ది. వ్యాక్సిన్లు వేసినా కొన్ని కొన్ని నాటికి రోగాలు వస్తూ ఉంటాయి. మేమైతే ఈ చిన్నపిల్లలతో సహా అన్నిటికీ ఈ ఫుడ్ అందిస్తాను. 4 months 5 months age ఉన్న పిల్లలకి ఈ ఫుడ్ ఇస్తే చాలా హెల్తీగా గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే అప్పుడే తల్లి వదిలిపెట్టేస్తుంది కదా, అవి సరిగ్గా మేతలు మేయక ప్రోటీన్ సరిగ్గా అందక ఊరికి సిక్ అయిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని రెక్కలు జార్చి చనిపోతూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఈ ఫుడ్ కనీసం నెలకి 1 2 సార్లు ఇచ్చుకుంటూ ఉంటే ఈజీగా అలవాటు అవుద్ది. ఈ చూడండి, ఈ మా వచ్చేసి ప్రజెంట్ ఈ 3 months chicks ఇవి అసలు ఊరికనే బెదిరిపోతాయి, చాలా బెదిరి వీటికి. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫ్రీ రేంజ్లో పెరిగినాయి కదా, ఈజీగా బెదిరిపోతాయి. పిల్లలు వచ్చేసి మాది పచ్చకాకి డాగ బ్రీడర్ను అడవి క్రాస్ కూడా ఉంది కదా, దానికి పుట్టిన పిల్లలు ఇవి. ఆ అడవి కోడి ఓన్లీ ఆ పచ్చకాయతోనే క్రాస్ అవుద్ది, ఇంకా వేరే పుంజులతో అసలు క్రాస్ అవనివ్వదు. వీటికి అలవాటు లేక అసలు ప్లేట్లో పెట్టినా తింటలేదు, అందుకే మామూలుగా కొంచెం తీసి కింద వేసాను. అది కూడా మళ్ళీ వేరే పెట్ట వచ్చి తోలేసింది వీటిని. ఇవి వచ్చేసి 2 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల. 2 పుంజు పిల్లలు అయితే వాటాలు బాగున్నాయి. అడవి కోడికి పుట్టినా సరే చాలా బాగున్నాయి వాటాలు కానీ ఫేస్ కట్ కానీ చాలా బాగుంది. protein food అయితే నేనైతే మంత్లీ ఒకసారి ఇస్తాను మా కోళ్ళకి. ఎందుకంటే ఇది చూసారు కదా, మాకు ఆవు ఉంది, ఆవులు పేడలో బోలెడన్ని పురుగులు ఉంటాయి. ఎక్కువగా అసలు కోళ్ళు అక్కడే ఉంటాయి, జిమ్ముకుని తింటూ ఉంటాయి. ఈ ఫుడ్ ఎదిగే ఒరుగులకి కానీ ఎదిగిన పట్టాలకి కానీ చాలా బాగా ఉపయోగపడుద్ది, వాటి గ్రోత్కి బాగా హెల్ప్ అవుద్ది. ఓకే ఫ్రెండ్స్, తక్కువ ఖర్చుతో protein food ఎలా తయారు చేయాలో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my channel. Thank you. Thanks for watching video.